హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి ఇంకా నిన్న కుట్టినా అనమాట బ్లౌజు. నిన్ననైతే నిన్ననే పెడదాం అనుకున్నాను. ఏదన్నా మంచిగా వచ్చిందంటే ఇంకా నాకు ప్రాణం నిలబడదు అనమాట వీడియో తీయండి. ఇది కట్ వర్క్ బ్లౌజ్ అయితే కుట్టినానండి. హ్యాండ్స్కి అయితే భలే వచ్చింది, కానీ బ్యాక్కి అయితే వీప్కి అయితే అంత డీప్గా పెట్టలేదు అనమాట. కట్ వర్క్ లైట్గా పెట్టినాను, కానీ హ్యాండ్స్కు కొంచెం ఎక్కువే పెట్టినాను అనమాట. అంటే కొంచెం బాగా తిప్పినాను అనమాట. కట్ వర్క్ షేప్ బాగా తిప్పినాను అనమాట. హ్యాండ్స్కి అయితే బాగా వచ్చింది. ఇది ఏదంటే చాలా స్మూత్గా ఉండే శారీ అనమాట. కానీ పెట్టమన్నారు అనేసి పెట్టినాను అనమాట. చాలా స్మూత్గా అంటే స్మూత్, చాలా పల్చగా ఉందన్నమాట. అందుకే లోపల క్యాన్వాస్ వేసింటే క్యాన్వాస్ బయటకు చూడండి బాగా తెల్లగా కనిపిస్తుంది అనమాట. కానీ క్యాన్వాస్ వేయలేదంటే అవి కట్ వర్క్ అనేది అంత బాగా షేప్ అది కనిపించదు అనమాట బ్లౌజ్కు. అది ఇట్లా ముచ్చకపోయినట్టు లోపలికి పడిపోతుంది అనమాట కట్ వర్క్. మనం క్యాన్వాస్ వేయకుండా కుట్టినామంటే అసలు వేస్ట్ అనమాట. కుట్టినా ఒకటే కుట్టకపోయినా ఒకటే. కానీ ఇంకా నేనైతే వేసాను అనమాట. లోపల అయితే లైట్గా కనిపిస్తుంది, తర్వాత కనిపించదులే అనుకున్నాను, కానీ చాలా పల్చగా ఉందన్నమాట జాకెట్. అందుకే అది లోపల వైట్ అయితే బాగా కనిపిస్తుంది లైట్గా, కానీ బాగుందిలేండి. అది ఒక neck deep deep neck design అనుకుంటారు. ఇలా ఈ విధంగా అయితే నెక్కి అయితే అంత డీప్గా దించలేదు, డీప్గా పెట్టలేదు. కానీ కట్ వర్క్ మామూలుగా షేపు వెనక కొంచెము అంటే నెక్ డీప్గా పెట్టుకునే వాళ్ళకు చిన్నగా కనిపిస్తుంది అంటారు, కానీ నేనైతే బాగా కుట్టినాను అనమాట. అంటే ఎంత డీప్ పెడతామో అంతే డీప్గానే వచ్చిందనమాట బాగా. అంటే కట్ వర్క్ కొంచెము ఇలా నెక్ వెడల్పు బ్రాడ్గా రాదంటారు, కానీ నేనైతే పర్ఫెక్ట్గా పెట్టినా, బాగా కుట్టినాను అనమాట. హ్యాండ్స్కి అయితే భలే ముచ్చటగా ఉందనమాట. భలే కట్ వర్క్ బాగా కనిపిస్తుంది అనమాట. మెత్తగా ఉండేదాన కట్ వర్క్ ఎప్పుడైనా షార్ట్ హ్యాండ్స్కి బాగుంటుందండి. లాంగ్ హ్యాండ్ కన్నా షార్ట్ హ్యాండ్స్కు కట్ వర్క్ బాగా తిప్పినామంటే వేసుకున్నామంటే లుక్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే కట్ వర్క్ బ్లౌజ్ని అయితే నిన్న ఇది ఇది ఒక్క బ్లౌజ్ సరిపోయిందండి నాకు. నేను మిషన్ ఎక్కేసరికి మధ్యాహ్నం అయిందనమాట. మధ్యాహ్నం తర్వాత కట్ చేసుకొని క్యాన్వాస్ కట్ చేసుకొని కుట్టేసరికి ఆ టైం అయిందనమాట. ఫ్రెండ్స్, కట్ వర్క్ బ్లౌజ్ కుడితే మీకు ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్, ఇది పొద్దునండి, పొద్దున ఎర్లీ మార్నింగ్ వంట రెడ్డికి వంట చేయాలని లేసాను అనమాట. మార్నింగ్ మార్నింగే లేసిన అంటే ఇక్కడ నన్ను చూసి భయపడతారనమాట. నేను అక్కడ కొంచెం పెట్టినా అనుకున్నా, కానీ అక్కడ హెడ్ పూర్తిగా కనిపించలేదనమాట. తర్వాత అయితే చూసుకున్నాను, లేసినాను అనమాట. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లేచిన వెంటనే మనకు చేయాల్సిన పని ఏంటంటే పిల్లలను స్కూల్కి పంపించడం. మా రెడ్డి గారిని స్కూల్కి పంపించాలన్నమాట. స్కూల్కి పంపించేదానికి వంట అవన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడే లేచినాను అనమాట. లేచిన వెంటనే నా జుట్టు ఎంత ఉంటుందంటే ఇంత ఎత్తు ఉంటుంది అనమాట. నీట్గా జుట్టు అంతా అనగట్టుకుంటాను అనమాట. ఫస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసుకొని అనగట్టుకున్న తర్వాత మనంగా పని యాజ్ it is పనిలేకైతే దిగుతాను అనమాట. ఫస్ట్ పొద్దున లేచిన అంటే ఈరోజు మా చిన్నోడు కూడా నాతో పాటే లేచినాడు అనమాట. ఇంకా రూమ్ సేపు వాళ్ళ నాన్నకాడ ఆడుకున్నాడు. వాడు ఇంకా లేచినాడంటే అమ్మ అమ్మ అని నా చుట్టూ తిప్పుతుంటాడు. ఈ మధ్య కొంచెం రెడ్డి చిన్నోడు పర్లేదనమాట. లేచిన అంటే వెంటనే ఏడ్చడు, తిరుగుతూ ఆడుకుంటాడు అనమాట. లేచిన వెంటనే ఐదుకు లేసి అయితే చిన్నోడు ఏమంటాడంటే, అమ్మ లేమా వంట చేయపమ్మా అన్న, బడికి పోవద్దు అన్న, లెటిన్కి లేపుతమ్మా ఇలా మాట్లాడతాడనమాట. మా వాడి మాటలన్నీ ముచ్చటగా అసలు మాటలతోనే బతికేయచ్చు అనమాట. పొద్దున్న లేచి కొంచెం నాకు బూస్టింగ్గా అనిపించేది మా చిన్నోడి మాటలు వింటేనమాట. ఫస్ట్ లేచిన వెంటనే యూట్యూబ్ చేస్తున్నారంటే వాళ్ళకు ఫస్ట్ వైట్ స్టూడియో అండి. నేను నైట్ ఎన్నిసార్లు ఎప్పుడు మెలకు వచ్చేప్పుడు వైట్ స్టూడియో ఓపెన్ చేస్తాను అనమాట. సడన్గా మన ఛానల్లో ఏమన్నా మిరాకిల్ జరిగిందేమో, వ్యూస్ ఏమన్నా పెరిగినాయేమో, వాచ్ అవర్స్ అండి కొంచెం వాచ్ అవర్స్ తక్కువ ఉందన్నమాట. దానికోసం చాలా సఫర్ చేస్తున్నాను అనమాట. బట్ ఇప్పుడైతే నాకైతే పెరగవనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజులు పడుతుంది, టైం పడుతుంది అనుకుంటా. వన్ ఇయర్ దాటిపోతే ముందు అన్నీ తగ్గిపోతున్నాయండి. ఇప్పుడు వచ్చినట్టు కూడా కవర్ అవుతున్నాయి కానీ తగ్గుతూనే ఉన్నాయి అనమాట. పెరగడం పెరగడం లేదు, తగ్గడమే సరిపోయింది అనమాట. లేకపోతే ఎప్పుడే మనకు వాచ్ అవర్స్ మీదనే సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడే ఒక ఏడెనిమిది నెలలకే అయిపోయినారనమాట. ఈ వాచ్ అవర్స్ మీదనే కొంచెం వెయిట్ చేస్తున్నాము మన ఛానల్ కోసము. ఇక్కడ వచ్చేసి కొంచెం పని ఎక్కువైంది, రోజు బ్లౌజులు కుట్టడం, ఇంట్లో పని చూసుకుని పిల్ల హెవీ వర్క్ అయిపోయింది. వీడియోస్ పెట్టడం కూడా తక్కువే అనమాట. అప్పుడు ఒక వీడియో పెట్టాలంటే చాలాసేపు, అంటే వీడియో కోసం నేను ఒక అదే పనిగా చిన్నోడు నిద్రపోయిన తర్వాత టైం కేటాయించుతాను నేను అనమాట. అంతసేపు వీడియో తీసి నీట్గా అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడు అంత లేదండి, ఏదో చెప్తారు కదా దబా దబా పనికే టైం సరిపోలే వీడియోకి ఆడ. కానీ ఖచ్చితంగా మన ఛానల్ అయితే వదిలిపెట్టేది ఏమి ఉండదు అనేసి కష్టమైన ఇష్టంగా చేస్తున్నాను అనమాట. మార్నింగ్ చేస్తే ఇక్కడ నేను ఇలా నిమ్మలంగా కోస్తున్నానని చూస్తున్నారు, కానీ నేను వీడియోలో కొంచెం నిదానంగా చూపిస్తున్నాను కానీ పెట్టుకొని మామూలుగా అయితే దబా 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 ఒక్క చోట ఉన్నాను అనమాట. గబ్బ గబ్బ చేసేస్తాను. ఇక్కడ మా చిన్నోడు లేచి వాళ్ళ నాన్న లేచినాడని ఇంకా సెల్ ఇచ్చినాడని తీసుకొని నా దగ్గరికి వచ్చినాడు అనమాట, బుజ్జి బేక పెట్టమని. మామూలుగా ఇంట్లో ఇంకా రోజు వాని వాని యాక్షన్ చూడండి, బుజ్జి మేక బుజ్జి మేక అడిగి ఆ అంటుంది అంటున్నాడు అనమాట. మా వాడి మాటలు వింటూ బతికేయచ్చు అనమాట. నా మాదిరే మా వాడికి లొడ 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 ఒక్కటే ఏమైనా మాటలు మాట్లాడుతూనే ఉంటాడనమాట. నా టోనే వచ్చినట్టుంది వానికి కూడా. ఇక్కడ వచ్చేసి బెండకాయలు రోజు నాకు లేచిన అంటే ఒకటే తలకాయ నొప్పి ఏంటంటే కూర ఏం చేయాలి కూర ఏం చేయాలి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకు కామన్ ప్రాబ్లం అనమాట. పొద్దున్న లేస్తే ఏం కూర చేయాలి ఏం కూర చేయాలి ఇలా అనుకుంటారు కదా. నేను కూడా అంతే, పొద్దున సాయంత్రం పొద్దున్న చేసినా అంటే మధ్యాహ్నానికి అదే ఉంటుందండి, ఏం కూర చేయాలి బాయ్ ఏం కూర చేయాలి, ఇదే ఒక టెన్షన్ అనమాట. అంటే మా రెడ్డి తినే కూరలే, పులగూర అంటే వాడు తినడు. బెండకాయలతో మేము చేసుకునే కూర ఏదైనా ఉందంటే పులగూరే. ఇంకా నా ఛానల్లో ఇంకా చెప్పనక్కర్లే, బెండకాయ పులగూర ఎక్కువ ఉంటుంది అనమాట. పులగూరే అనమాట. పులగూర పులుసు బెండకాయ అస్సలు తినరండి మా ఆయన తినడు. వాళ్ళకిద్దరికి క్యారీ కావాలంటే కామన్గా ఆయన పులగూర. వీడైతే కొంచెం పప్పులాగా తింటాడండి అప్పుడప్పుడు, తీసుకోవడం కూడా బెండకాయలు తక్కువే. ఇంకా పులగూరే అనమాట. పులుసు తినరు, తాలింపు తినరు అనమాట. అందుకోసం అనేసి పులగూరకి వేసాను అనమాట. ఫ్రెష్గా ఉన్నాయి, నిన్ననే తీసుకున్నాను అనమాట బెండకాయలు. అది నేను తీసుకునే ఒక కాలు కేజీ తీసుకుంటాను అనమాట, బెండకాయలు ఎక్కువ తీసుకోను.
ఎందుకంటే వాళ్ళు తినరనమాట. మళ్ళీ బెండకాయలు అవి వాడిపోయినాయంటే కొంచెం ముదిరిపోతాయి అనమాట పక్కన పెట్టినామంటే. ఇంకా పులగూరకు వేసేసినాను నేను డైరెక్ట్. అంటే ఉడ కొందరు ఉడకబెట్టేసి తర్వాత తర్వాత వేసేసుకుంటారు. నేను అలా కాదండి, ఫస్ట్ బెండకాయలు అన్నీ కోసేసి తర్వాత వేసేస్తాను అనమాట. తర్వాత వేసినామంటే సగం పని తగ్గిపోతుంది, బాగుంటుంది. కొంచెం బంక బంకలాగా ఎక్కువ ఉన్నదనమాట, బాగుంటుంది. మనం కోసేసుకొని వెంటనే తర్వాత నూనె అవన్నీ తాలింపు గింజలు అన్నీ వేసేసి తర్వాత వేసేసి బెండకాయ కొద్దిసేపు బాగా మగ్గబెట్టేసి ఎనుపుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆ పచ్చివాసన పోయి బాగుంటుంది పులగూర. ఇంకా పని కూడా తగ్గుతుంది అనమాట. ఉడికిన వెంటనే మనం ఎనిపేసుకున్నామంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే చేసుకుంటాను అనమాట నేను. ఇక్కడ పులగూరకి అయితే వేసినాను, ఒక సైడ్ అయితే పాలు పెట్టేసినాను. ఇక్కడ నేను ఏంటంటే పులగూరకు వేసి రెడ్డిని లేపేస్తాను, వాడు బయటికి పోయి వచ్చేలోపు నేను ఇక్కడ కసుపులు అవన్నీ ఊడ్చుకుంటాను అనమాట. రెండు రూమ్లలో అంతా బయటికి దొబ్బుకుంటూ పోయేసి వంటకు వేసేసినానంటే సగం కసువు అంతా బయటకు వచ్చేస్తుంది. అంటే ఆనియన్ తొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ ఎత్తేసి ఇంకా కసులు అన్నీ ఊడ్చేస్తాను అనమాట. ఊడ్చేసి మళ్ళీ టిఫిన్కు మళ్ళీ ప్రిపేర్ చేస్తానంటే వాడు స్నానం గినం చేసి వచ్చినాక మళ్ళీ పెడతాను అనమాట. ఈరోజు దోశకు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయినాను. మా వాడు దోశ ఇడ్లీ ఇవైతే బాగా తింటాడు అనమాట. ఇడ్లీ మొన్న ఫోర్ డేస్ వేసినాను అనేసి ఈరోజు వేయలేదనమాట. ఈరోజు ఇంకా కొంచెం నైటు నిన్న కొంచెం తడిపిన పిండి అయితే ఉందనమాట, అదైతే తీసి పక్కన పెట్టినాను కొద్దిసేపు. అవైతే రెండు చపాతీలు చేసినామంటే వాడేంటంటే వాడు తినే వంటలు గుల్లి గుల్లి వంటలు ఎక్కువ చేయాల్సింది వచ్చిందనమాట. వాడు తినే కొన్ని వంటలే పొద్దున టిఫిన్ చేయాలి, కూర చేయాలి, అన్నం చేయాలి, ఇన్ని చేయాలన్నమాట. వాళ్ళు మళ్ళీ మనకి బాక్స్ లేక కొన్ని ఏంటన్నా పెట్టాలి, మళ్ళీ పాలు ఇవ్వాలి, గుల్లి గుల్లి వంటలే దండిగా చేయాలన్నమాట వాడికి. ఇంకా వాడు ఒక పక్క ఇంకా పోయేసి వచ్చినాడు, స్నానం చేపించలేదనమాట. కసులన్నీ ఊడ్చినానంటే ఒక పని అయిపోయి. నెక్స్ట్ వచ్చేసి పులగూర అయితే చింతపండు వేసేసి కసులన్నీ ఊడ్చుకుంటే వేయకపోతే పులగూర అయితే ఉడికేసింది అనమాట. ఈ విధంగా ఎనిపేసుకున్నానంటే బెండకాయ పులగూరలో ఎక్కువ నీళ్ళు వేసుకుంటే అంత బాగుండదండి, ఇలా కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. పులగూర చూడండి ఎంత బాగుందో నిజంగా అండి. బాగా రెండు మాగిన టమోటాలు, పెద్ద టమోటాలు వేసినాను. టమోటా పచ్చిమిరపకాయలు కొంచెం చింతపండు వేసుకొని రాముకున్నామంటే పులగూర బాగా కమ్మగా ఉంటుంది అనమాట, గట్టిగా రాముకున్నామంటే. ఇంకా పులగూర అయితే ఎనిపేసినాను. ఇక్కడ మా ఆయనకైతే క్యారీ పెట్టినాను అనమాట. పులుగురు వేసేసి అన్నం పెట్టేసి క్యారీ పెట్టేసినాను. ఇంకా రెడ్డికి క్యారీ పెడుతున్నాను అనమాట. తర్వాత రెడ్డికి స్నానం చేపించేసి తర్వాత మనం చపాతీ ఇవన్నీ టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలన్నమాట. పొద్దునైతే చాలా హడావిడి ఉంటుందండి, నిమ్మలంగా ఒక చోట ఉండేది. వాని వ్యాన్ టైం కల్లా వాని ఎదిగిలేను అనమాట. ఎందుకంటే నాకు నైట్ ఎక్కువ టైం అయిపోతుంది, అంటే మేలుకొని ఇవి ఉంటాయి కదా బ్లౌజులు ఇవన్నీ, అవన్నీ కుట్టుకొని నేను పడుకునే కొద్దీ పన్నెండు అలా అవుతుంది అనమాట. కొంచెం పొద్దున కొంచెం తెల్లవారుతుంది అనమాట నాకు మెలకు వచ్చేలకు. కొంచెం బాగా నిద్ర పట్టే టైంలో మళ్ళీ రెడ్డి స్కూలు గుర్తొస్తుంది అనమాట. లేచి నేను హడావిడిగా చిన్నోడు ఉండేదాన్ని ఇవన్నీ ఇంకా ఇట్లా వీడియో పెట్టామంటే చాలా టైం టైం అయిపోతుంది అనమాట. రెండే రెండు చపాతీలకి అయితే పిండి పక్కన ఉండేదన్నమాట.
ఇంకా చిన్నోడు ఒకటి తింటాడులే, రెడ్డి పాలు తాగినాడంటే చపాతి తినాడు అనమాట. పాలే తాగుతా అన్నాడు. వాడు తినమంటే తింటాడు, వాడు పెట్టుమంటే పెడతా తింటాడు అనమాట. వాడు వద్దన్నాడంటే ఇంకా పాలు తాగేస్తాడు అనమాట. టిఫిన్ తిన్నాడంటే ఇంకా పాలు తాగడనమాట. ఇలా ఈ మధ్య బుట్ట అయితే పలగొట్టేసినాడు అనమాట. ఇది కొంచెం ఇది ఉంటే బ్యాగ్లో పెట్టిస్తున్నాను అనమాట. అది జిబ్బు వేసుకోవడం రానంటే స్నాక్స్ బాక్స్ కింద ఈరోజు రోజు దోసకాయలు అయితే పోయేవాడు అనమాట. ఈరోజు చకోడీలు ఉంటే చకోడీలు, ఇంట్లో ఏ ఉంటే అవండి. వానికి డబ్బులు ఇచ్చి అయితే అస్సలు పంపినమాట. డబ్బులు ఇచ్చినామంటే కుర్కుర్లు చాక్లెట్లు అవే తీసుకుంటాడనమాట. వానికి తెలియదు అంతగా, అందుకనేసి వాడికి ఇంట్లో తినేటి వాళ్ళ నాన్న రెడీగా తెచ్చేసి పెడతాడనమాట. అవే కొన్ని బాక్స్ కింద రోజు పెట్టిస్తానమాట. రెడ్డి రెడీ అయిపోయినాడు అనమాట. చిన్నోడు పాలు తాగుతున్నాడు. వాడు ఈ మధ్య వీడు వాడు ఏం తాగుతాడు, వీడు అది తాగాలంటాడు, వాడు ఏం తింటే వీడు అది తింటాడు అనమాట. ఇంకా ఆటో అయితే ఇంకా హార్న్ ఇస్తుందన్నమాట. రెడ్డిని ఎక్కించేసిన అంటే మిగతా పనులన్నీ చేసుకోవాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చిన్నోడైతే పాలు మళ్ళీ వచ్చి తాగుతాడులే అనేసి డోర్ అయితే వేసేసినాను అనమాట. గ్లాస్ అయితే అక్కడే పెట్టేసినాను. ఎదురుగా కనిపిస్తుంది కదా ఆటో వచ్చేసింది చూడండి. నేను కూడా వెళ్తున్నాను అనమాట. రెడ్డిని ఎక్కిచ్చేసి వచ్చినామంటే నిజంగా అండి పిల్లలు స్కూల్ వినారంటే సో ఇంకా పని అయిపోతుంది కదా, మిగతా పని చకచక చేసుకోవచ్చు అనమాట. మా చిన్నోడు కూడా స్కూల్ వినా అంటే నాకు ఇంకా కొంచెం ఫ్రీగా పనులు తొందరగా చేసుకుంటానేమో. Okay friends, bye.